హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ కుమార్ నానబాల. పవన్ కళ్యాణ్ గారు, కొనిదెల పవన్ కళ్యాణ్ అనే నేను లక్షలాది మంది అభిమానుల సమక్షంలో ఇలా పలకడానికి రాజకీయ ప్రస్థానంలో మీకు 10 సంవత్సరాలు పట్టినప్పటికీ ఈ మాటను వినటానికి కోట్లాది మంది మీ అభిమానులు 1000 కళ్ళతో వేచి ఉన్నారన్నది అక్షర సత్యం. సినిమా హీరోగా అత్యంత విలాసవంతమైన జీవితాన్ని గడుపుతున్న మీరు జనసేన పార్టీ పురుడు పోసుకున్న తర్వాత ఎదుర్కొన్న ఒడిదుడుకులు, ఆటుపోట్లు, చూసిన ఎత్తుపల్లాలు, ఓటమిలో సైతం మీరు నిలబడ్డ తీరు మాకెంతో ఆదర్శమంటూ మిమ్మల్ని గుండెల్లో పెట్టుకున్న కోట్లాది మంది అభిమానులు జనసైనికులుగా మారి ఈరోజు విజయోత్సవాలలో మునిగి తేలుతూ మీ ప్రమాణ స్వీకార క్షణం కోసం 1000 కళ్ళతో ఎదురుచూస్తూ మిమ్మల్ని అనుసరించడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రపంచంలోని ఏ మూలకు వెళ్ళినా రెడ్ కార్పెట్తో స్వాగతం పలికే మిమ్మల్ని కోట్లాది అడుగులు అనుసరిస్తున్నాయి. మీ పిలుపే ప్రపంచంగా మారుతోంది. మీరు వేసే ప్రతి అడుగు, మీరు పలికే ప్రతి పలుకు జన సైనికులకు దిశానిర్దేశం చేయబోతున్నాయి. మీరు మాకు ఆదర్శం, మీ మాటే మాకు శాసనమంటూ మీరు చూపే మార్గం కోసం వారు ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారనటంలో సందేహం లేదు. వెండి తెరను ఏలుతూ మీ కష్టార్జితమైన కోట్లాది రూపాయలను ఆపదలో ఉన్నవారికి, అన్నార్థులకు మంచినీళ్ళలా ఖర్చు చేసి ఎంతో మంది ప్రాణాలు నిలబెట్టి మరి ఎంతో మందికి ప్రేరణ కలిగించి చరితార్థులయ్యారు. మీరు మీ నటనతో అభిమానుల్ని అలరించడమే కాకుండా ప్రజాసేవ చేయాలనే కాంక్షతో సుపరిపాలన అందించాలని కంకణం కట్టుకుని మరీ రాజకీయ రంగ ప్రవేశం చేసి ఒక యోధుడిగా, యుద్ధ వీరుడిగా రణరంగాన్ని తలపించే రాజకీయ క్షేత్రంలో ఎలా ముందుకు సాగాలో, ప్రత్యర్థిని మట్టి కరిపించి విజయ తీరాలను ఎలా చేరాలో అతి తక్కువ సమయంలోనే మీరు గ్రహించారనేది అక్షర సత్యం. కూటమి ఏర్పాటులో సైతం ముందుండి ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకుండా చేయటంలో మీరు చూపిన చొరవ అద్వితీయం, అసామాన్యం.
2024 ఆంధ్రప్రదేశ్కి ఎన్డీఏ కూటమి తరపు నుంచి ముఖ్యమంత్రి అభ్యర్థిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పేరుని జనసేన పార్టీ పక్షాన నుంచి మేము బలపరుస్తున్నాం.
అంటే ఆయన పక్కన, ఇది నేను ఆయన పక్కన పెట్టుకుని చెప్పాలి, ఆయన నలిగిపోయారు. జైల్లో చూశాను ఆయన. పాపం భువనేశ్వర్ గారి బాధను చూశాను. నేను అనుకున్నాను, అమ్మ మీరు కన్నీళ్ళు పెట్టుకోండి, మంచి రోజులు వస్తాయని చెప్పిన మంచి రోజులు వచ్చినాయి. వారికి మనస్ఫూర్తిగా వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీరు అద్భుతమైన పాలన ఇవ్వాలి అందరికీ మనస్ఫూర్తిగా మీకు నేను తెలియజేసుకున్నాను సార్.
మా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి పొలిటికల్ పవర్ అందితే అభివృద్ధి షవర్లా కురుస్తుందంటారు అభిమానులు. ఈ మాటలను నిజం చేస్తూ మీ దూకుడును కొనసాగిస్తూ మీ ఆశయాలకు ఊపిరిపోసి స్వర్ణాంధ్రప్రదేశ్ని సాధిస్తారని మిమ్మల్ని గుండెల్లో నింపుకున్న అభిమానులు ఎదురుచూస్తున్నారు. కూటమి ఏర్పాటునందు సీట్ల సర్దుబాటులో సైతం ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో అంటూ చెబుతూనే వ్యూహాన్ని నాకు వదిలేయండి, ఈసారి నన్ను నమ్మండి అని మీ అభిమానులకు ఓటర్లకు మీరు చెబుతుంటే అప్పుడు మీ వ్యూహం ఏమిటో తెలియలేదు. కానీ అసెంబ్లీ స్థానంలో 21కి 21, పార్లమెంట్ స్థానాల్లో 2కు 2, 100% స్ట్రైకింగ్ రేటుతో విజయం సాధించినప్పుడు మీ వ్యూహం మొత్తం ప్రజలకు అర్థమైంది. ఈ విజయంతో ఆంధ్ర రాష్ట్ర ప్రజలే కాకుండా పార్లమెంట్లో సైతం మిమ్మల్ని పొగుడుతుంటే కోట్లాది మంది మీ అభిమానులు ఆనంద తన్మయంతో మునిగి తేలారు. పవన్ కళ్యాణ్ గారు, మిమ్మల్ని pitapuram ప్రజలు 70,000 పైచిలుకు మెజార్టీతో గెలిపించి హక్కున చేర్చుకున్నారు. అక్కడి ప్రజలకు మీ సేవలు చేరడమే కాకుండా ఆంధ్రప్రదేశ్లోని ప్రతి ఇంటికి మీ మార్క్ అభివృద్ధి చేరాలని, తద్వారా అక్షర క్రమంలోనే కాకుండా అభివృద్ధి పథంలోనూ ఆంధ్రప్రదేశ్ ముందుండాలని, మీ ప్రతి అభిమాని కాలర్ ఎగురేసుకునేలా మీ పరిపాలన సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది మన NSN Telugu channel. The last but not least, Pawan Kalyan గారు, మీరు మీ నియోజకవర్గమైన పిఠాపురాన్ని అభివృద్ధి పథంలో నడిపించడంతో పాటు ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధిని సైతం పరుగులు పెట్టించాలని, మీ కేటాయించిన పదవిలో సైతం మీ చొరవను చూపి భవిష్యత్తులో మీరు మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు మరొక్కసారి హార్దిక శుభాకాంక్షలు అందజేస్తోంది మన NSN Telugu channel. ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులకు శ్రేయోభిలాషులకు షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అమూల్యమైన అభిప్రాయాలను, సూచనలు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన NSN Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.